ఓకే my dear God's కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అద్భుతమైన సమయం ఈ వేళలో, ఈ రాత్రి వేళలో అద్భుతమైన జ్ఞానాన్ని అందించేదానికి మన ముందుంటారు the great senior pyramid master, అనేక పేర్లతో పిలువబడుతున్న రామిరెడ్డి మాస్టర్ గారు. సో వారికి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ సరస్వతి వేదిక మీదకి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. Welcome sir.
Hello hello.
Welcome welcome sir.
వినిపిస్తుందండి వాయిస్?
Yes sir.
వినిపిస్తుందా?
Yes.
Okay. Okay, thank you.
Buddha sir, please welcome.
Okay, thank you. మన ఆరాధ్య గురువు, జ్ఞాన గురువు అయినటువంటి బ్రహ్మర్షి పత్రిజీకి, అలాగే మరి జూమ్ క్లాసులు అంటే ఫస్ట్లో నాకు కొంచెం భయంగా ఉండేది, అంత శ్రద్ధ కూడా ఉండేది కాదు. కానీ కరోనా టైంలోనే జూమ్ స్టార్ట్ అయిన తర్వాత మధ్య మధ్యలో కొన్ని క్లాసులు వింటున్నా కానీ నేను క్లాసులు పెద్దగా చెప్పేవాడిని కాదు. ఆ తర్వాత మాస్టర్లు అందరూ కూడా ఫోర్స్ చేసి మీ క్లాస్కి రావాలి రావాలి అంటే సర్లే అని చెప్పి క్లాసులు మధ్య మధ్యలో క్లాసులు స్టార్ట్ చేయటం జరిగింది. కాకపోతే నాకేంటంటే అది నా బలమో బలహీనతో తెలియదు కానీ నేను ఏదైనా చెప్పాలంటే నా కళ్ళ ముందు ప్రజెంట్ టెన్స్గా ఉంటే కానీ వాళ్ళ యొక్క హావభావాలు, ఎక్స్ప్రెస్లు అవన్నీ చూస్తుంటే ఆ మూమెంట్స్ వేరుగా ఉంటుంది. ఈ నాలో నేను చెప్పుకున్నట్టుగా ఫీల్ అవుతూ పెద్ద ఇష్టపడేది. సరే, ఎనీహౌ మరి మీలాంటి మాస్టర్స్ కొంతమంది జూమ్ క్లాసులకి మధ్యలో జరుగుతూనే ఉండే. అయితే ఈ సాయి కుమారి వైజాగ్ ఈవిడ మాత్రం పట్టుదల విక్రమార్కులాగా గతంలో కూడా ఈ జూమ్ క్లాసుల్లో ఇంకా వేరే క్లాసులు కానీ ఇక్కడ కూడా తీసుకుని వచ్చింది. కావాలి అంటే నేను ఊరికే క్యాజువల్ గా అన్నాను, ఏముందమ్మా అప్పుడు ఒక గంట 1 అవర్లో మనం ఏం చెప్తాం, అది ఏదైనా చెప్తే ఒక సబ్జెక్ట్ తీసుకుంటే కనీసం ఒక 3 రోజులన్నా ఉంటే దానికి కొంచెం క్షుణ్ణంగా చెప్పడానికి బాగుంటుంది కదా అని ఒక క్యాజువల్ గా అన్నా. ఆ మాట పట్టుకొని తప్పనిసరిగా మీరు 3 రోజులు అయినా పర్వాలేదు, మాకు ఇబ్బంది లేదు, 3 డేస్ క్లాస్ తీసుకోండి, క్షుణ్ణంగానే వివరంగానే చెప్పండి అని చెప్పి ఇంకా ఆవిడ ఆ మాటను పట్టుకొని సరేలే అని చెప్పి సరే ఓకే అన్ను, పండుగ తర్వాత నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పానంటే సరే అలాగే అన్నాం. కాబట్టి మరి నాకు 3 రోజులు అవకాశం ఇచ్చారు. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ఈ జూమ్ మిత్రులకి, అలాగే మరి నాయుడు గారు ఉండు, ఫోన్ వస్తుంది ఏదో ఈ మధ్య మధ్యలో ఫోన్లు వస్తాయి, ఇది ఆపుకుందామంటేనేమో కాదు. ఓకే, నాయుడు గారి గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. చాలా చాలా అద్భుతమైన మాస్టరు. మరి ఒక రకంగా చరిత్రనే సృష్టించారు మన PSSM లోనే. జూమ్ క్లాసులు ఇన్ని వందల క్లాసులు నిర్వహించడం, కొన్ని వేల మంది మాస్టర్లని కూడా జూమ్ క్లాసుల ద్వారా పరిచయం చేయటం అంటే ఆషామాషా కాదు. సో ఎనీహౌ, మరి అందులో భాగంగా చేయటానికి అవకాశం కల్పించిన నాయుడు గారికి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో నా గురించి కొంత మరి క్లుప్తంగా చెప్తే బాగుంటుంది. ముందు మాది స్వగ్రామం గుంటూరు జిల్లా నూతక్కి. అయితే ఫస్ట్ నుంచి కూడా ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా ఆధ్యాత్మికత అనే పదాన్ని వ్యతిరేకిస్తూ, గురువును కూడా తీవ్రంగా విభేదిస్తూ, మరి ధ్యానాన్ని కూడా చాలా అపహాస్యం చేసి అవహేళన చేసిన స్థితిలో ఒక 15 సంవత్సరాల క్రితం అనుకోని విధంగా నా భార్య యొక్క బలవంతం మీద ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి లాక్కురాబడ్డాను, నెట్టబడ్డాను. మరి అలా వచ్చిన నేను అప్పటి నుంచి కూడా ఈ జ్ఞానం, ధ్యానం వీటిని పూర్తిగా అవగాహన చేసుకొని నా వృత్తిని ప్రవృత్తిని కూడా 32 సంవత్సరాల పాటు ఆ వృత్తిలో కొనసాగుతున్న నేను దానికి స్వస్తి పలికి, ప్రతి మనిషికి కావాల్సింది ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతి. ఈ మూడు కూడా ఈ ధ్యాన జ్ఞాన మార్గం సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత మరి ఆకలైన మనిషికి దానం చేయాలి, సహాయం చేయాలంటారు. ఆకలైన మనిషికి అన్నదానం చేస్తే చాలా మంచిదంటారు. కానీ ఆహారం 6 గంటలు అరిగిపోయిన తర్వాత అతనికి మరలా ఆకలి పుడుతుంది, అంటే యథాస్థితికి వస్తున్నాడు. మనం ఇచ్చిన దానం అతనికి ఒక 6 గంటల వరకే పరిమితం అయిపోయింది. వస్త్రదానం చేసామనుకోండి, మరి 6 మాసాల తర్వాత వస్త్రం కూడా చిరిగిపోతుంది. అంటే ఎక్కడ కూడా మనం ఇచ్చిన జ్ఞానం 6 మాసాల వరకే పరిమితం. కానీ ప్రతి మనిషికి కనుక జ్ఞానదానం అనేది ఇవ్వగలిగితే ఆ మనిషి జీవించినంత కాలం శాశ్వతంగా ఉండే దానం, దీని మించిన దానం లేదు.
యొక్క బోధనలు నేను తెలుసుకున్న తర్వాత ప్రతి మనిషికి కావాల్సింది ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతే కదా అన్నటువంటి భావనతో మరి ఇక్కడ కృష్ణానది తీరంలో మాకు ఒక ఎకరం స్థలం ఉంటే అందులో ఒక ధ్యానాశ్రమాన్ని నిర్మించి దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు జరుపుకుంటూ, మరి అంతేకాదు ధ్యానం కార్యక్రమాలు ఏర్పాటు చేయటమే కాదు, ధ్యాన ప్రచారం ముఖ్యం, ధ్యాన ప్రచారం మరింత ముఖ్యం అని చెప్పి patriji చెప్పినటువంటి ఆ మాటలను అనుసరించి ధ్యానం చేయటమే కాదు, ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యాన ప్రచారం ద్వారా మరి జిల్లాలే కాదు, రాష్ట్రాలే కాదు, దేశ విదేశాలలో కూడా పిచ్చి పట్టినట్టు తిరుగుతున్న ఒక తిక్క రామిరెడ్డి అంటే నేనేనండి. ఇది నా స్వపరిచయం, చాలా మందికి నా గురించి తెలిసే ఉంటుంది. సో అని ఒక అద్భుతమైనటువంటి దాదాపు కంటిన్యూషన్ గా సబ్జెక్ట్ ధ్యాన యోగ రహస్యం. దీని గురించి మనం కొంచెం సవివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ధ్యాన యోగం అంటే రెండు పదాలు ఉన్నాయి, ధ్యానం, యోగం. ముందుగా యోగం అంటే ఏంటో తెలుసుకుందాం. యోగం అంటే మరి ఆధ్యాత్మిక భాషలో కలయిక అని చెప్తూ ఉంటారు పెద్దలు చాలా మంది కూడా. దేనితో కలయిక అంటే ఇంకా అందరూ చెప్పేది ఆత్మతో కలయిక, ఆత్మతో కలయిక అంటారు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఈ ధ్యాన యోగం అనేది నా దృష్టిలో ఒక సైంటిఫిక్ రీసెర్చ్ లాంటిదండి. ప్రపంచంలో ఏ పరికరం తెలుసుకోలేనట్టు ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి సంపన్నమైనటువంటిది మరి ఈ ధ్యాన యోగమే. ద్వారా అసలు ప్రపంచంలో ఏ పరికరం కూడా కనిపెట్టలేనటువంటి ఒక అద్భుతమైన శక్తి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. ఇందులో ధ్యానం, యోగం రెండు పత్రాలు. యోగం అంటే మనందరికీ తెలుసు. మాకు ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నప్పుడు యోగక్షేమ వహావహ అని చెప్పని ఒక స్లోగన్ ఉంటుంది. ఈనాటి ప్రాపంచిక స్థితిలో మరి మనందరి భాషలో యోగం అంటే లేని దానిని పొందటం అనేదే మన అందరికీ తెలిసింది. యోగం అంటే తెలిసింది, అబ్బా రామిరెడ్డికేరా యోగం పట్టేసింది, నాయుడు గారికేరా బ్రహ్మయోగం పట్టేసిందిరా, అద్భుతంరా అంటే వాడికి ఆస్తులు, అంతస్తులు, అధికారాలు ఇవన్నీ బాగా కలిసి వచ్చినట్టుకుంటే యోగం పట్టిందిరా అంటారు. అది ప్రాపంచిక భాషలో చెప్పేటువంటి యోగం. కానీ ఆధ్యాత్మిక భాషలో, ఆధ్యాత్మిక పద్ధతిలో ఆ యోగానికి చాలా కలయిక ఉంది. యోగం అంటే కలయిక అనుకున్నాం కదా. దేనితో కలయిక అంటే ఇక్కడ మనందరం కూడా తెలుసుకోవాల్సింది, నేను వేరు, నా శరీరం వేరు, నా శరీరంలో ఉన్నటువంటి ఆ అంగాలు ఆ భాగాలు వేరుగా అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. సహజంగా నువ్వు ఎవరు అంటే కనిపించే దేహాన్ని మొత్తాన్ని చూసి నేనే కదయ్యా, నేనే కదయ్యా, నన్ను ఎవరంటావని చెప్పి చాలా అసహనంతో ఉండేవాడు. నేను స్టార్టింగ్లో అలాగే ఉండేవాడిని. నేను నా భార్యని బలవంతంగా క్లాసుకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అడిగేవాళ్ళు, మాస్టర్లు కొంతమంది, మీరెవరు మీరెవరు అంటూ అందరిని అడుగుతూ నా దగ్గరకు వచ్చి అందరూ ఏం చెప్పేవాడు, ఆత్మ ఆత్మ అంటే చెప్పేవాడు. నాకు ఆత్మ అంటే వాళ్ళ చిరాకు కలిగేది. ఏంది ఆత్మ, ఎవడు చూశాడు, నీకు కనపడిందా ఆత్మ అంటే? నేను నేనే కదా అని అనుకుంటూ నన్ను కూడా అడిగితే నేను నేనే కదా, నేను కనపడేవాడిని, నన్ను ఎవరు అంటావేందండి. అప్పుడు ఆ నేను పదానికి చాలా అర్థాలు ఎత్తుకుంటూ ఉండే పరిస్థితి ఆ నేను ఈ పిరమిడ్ సొసైటీలోకి వచ్చి నాకు తెలుసుకోవడం జరిగింది. నేను అంటే ఏదైతే ఇప్పుడు ప్రాపంచిక భాషలో ఏదైతే లేదో దానికోసం తప్పించిపోతూ ఉంటూ ఉంటాం. అధికారాలని, ఆస్తులని, అంతస్తులని, సంపదలని వీటి కోసం పరుగులు తీస్తూ ఉంటాం. అలా పరుగులు తీసి సంపాదిస్తాం. సంపాదించిన దాన్ని దాచుకోవటం కోసం అదే క్షేమం. క్షేమం అంటే సంపాదించిన దాన్ని దాచుకోవటం. యోగం అంటేనేమో లేని దానికోసం పరుగులు తీసి సంపాదించి సంపాదించి, క్షేమం అంటే సంపాదించిన దాన్ని మళ్ళీ దాన్ని జాగ్రత్తగా దాచుకోవటం. అదే యోగక్షేమంగా ఈనాటి ప్రాపంచిక స్థితిలో అనుకున్నటువంటి భావంలో. కానీ అసలైనటువంటి సత్యం ఏంటో మనకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఆ మహానుభావుడు పరమర్షి పితామహ తర్వాత మరి ఈ ధ్యానంలోకి రండి, ధ్యాన యోగంలోకి రండి అంటే చాలా మందికి ధ్యానం మంచిదనే, కానీ ఇప్పుడు మాత్రం సాధ్యం కాదు. ఈ ప్రాపంచిక స్థితిలో మరి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి మనకి. పిల్లలు పాలనా పాలన చూసుకోవాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, పెద్దవాళ్ళని చేయాలి, మరి బాధ్యతలు చాలా ఉండి ఇవన్నీ నెరవేరిన తర్వాత చివరి దశలో ఏదన్నా వచ్చేటప్పుడు ధ్యానానికి వద్దామని అనుకున్నటువంటి భావంతోనే ఉంటుంటారు చాలా మంది. ఇదే అజ్ఞానం అది మనకి. తర్వాత ఇదేంటంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా మనం ఏమనుకుంటున్నాం, మన స్నేహితులు, బంధువులు ఎవరైనా మిత్రులు కనుక వచ్చినప్పుడు పరామర్శిస్తుంటాం అందరినీ. ఏమంటాం, ఏమంటే కదా అనేది. బాగున్నారా అంటే అలా సాగిపోతుంది కాలం. తను ఒక్కడే మోస్తున్నట్టుగా ఏదో నిరాశ నిస్పృహలతో దిగాలుగా విచారంగానే చెప్తూ ఉంటాడు. ఎస్, నేను బాగున్నాను అనేటువంటి కాన్ఫిడెంట్ గా ఆత్మస్థైర్యంతో చెప్పటం చాలా తక్కువ మందికి చెబుతూ ఉంటారు. సరే, ఇప్పటి వరకు కూడా మనం చాలా మందిని అడుగుంటాం, మీరు బాగున్నారా, మీరు బాగున్నారా అని. ఈ రోజు ఈ క్షణం నుంచి మనం ప్రశ్న వేసుకుందాం, అసలు వాళ్ళు బాగుంటాం కాదు, నేను బాగున్నానా, how I am, నేను ఎలా ఉన్నాను అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఈనాటి మరి ఈ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞాన సందేశంలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఈ నేను గురించి తెలుసుకుందాం. నేను బాగున్నా. సో మనందరికీ తెలుసు నేను బాగుండాలి అంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా నువ్వు బాగుండాలి అంటే ఏమనుకుంటారు? సంపదలు, బాగా ఆస్తులు, అధికారాలు, అంతస్తులు ఇవన్నీ ఉంటే చాలు, దానికి బ్రహ్మాండంగా బాగున్నట్టు. రామిరెడ్డి గారు కోట్లు సంపాదించాడు, ఆయనకి ఇంకేమీ లేదు, అసలు ఇంకే బాధలు లేవు, కష్టాలు లేవు, సంపదలు కావాల్సిన సంపదలు. నాయుడు గారికి ఏంటండి కావాల్సినంత, ఏ పట్టిందల్లా బంగారం అయిపోతుందండి, అంచెలంచెలుగా ఎదిగిపోయాడండి, ఆయనకి ఏంటండి అట్లా. అంటే ప్రాపంచికంగా మనకు అధికారాలు, సంపదలు ఇవన్నీ బాగా పెరుగుతున్నప్పుడు బాగున్నాడు, బాగున్నాడు, బాగున్నాడు అనుకుంటాం. కానీ ఆ లెక్కని నిజంగా అదే అనుకుంటే ఇవాళ ఈ ప్రపంచంలో మరి ఆస్తులు, అంతస్తులు, అధికారాలు ఉన్న వాళ్ళందరూ కూడా బాధ, దుఃఖం, విచారం అనేటువంటి వాళ్ళకి అర్థం తెలియదు కదా. ఇప్పుడు కోట్లకి అధిపతి అయినటువంటి, ప్రపంచ సంపదలకు అధిపతి అయినటువంటి మరి అంబానీ, రిలయన్స్ అంబానీ కొడుకులు అసలు వాళ్ళకి ఎప్పుడు కూడా బాధ దుఃఖం ఉండదా? ఎన్నో సమస్యలు పాపం. ఆయన కొడుకు మరి దాదాపు ఎక్కువ కాలం బ్రతకడని చెప్పి ఇంచుమించు 160 కేజీలు వెయిట్ పెరిగి దానికోసం ఎన్నో నిరంతర వైద్యాలు చేయించి తర్వాత ఇక లాస్ట్ మినిట్ లో ఇక ఏమో జరుగుతుందన్న ఉద్దేశంతో మరి అన్నిటికీ తెగింపు చేసుకొని చేస్తున్నాడు కదా. మరి ఆయనకి విచారాలు, బాధలు ఎన్నో ఉన్నాయి. అంటే ఆస్తులు, అంతస్తులు, అధికారాలు ఉన్నంత మాత్రానే మనం కోరుకున్నటువంటి ఆనందం రాదు. మరి ప్రతి మనిషి కోరుకున్నటువంటి ఈ ఆనందం అనేది ఎక్కడ దొరుకుతుంది, ఎలా వస్తుంది, దీని గురించే మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం.
బాగుండాలి అనుకున్నప్పుడు ముందు అసలు నాకేం అవి నాకు ఏమున్నాయి, అవి ఎలా ఉంటే బాగుంటాం అనే దాని మీదే మనం తెలుసుకుందాం. ముందు మనకేమున్నాయండి? ఫస్ట్ అనుకుంటాం శరీరం. ఈ శరీరానికి ఎలాంటి అనారోగ్యాలు లేకుండా, మరి ఏ జబ్బులు లేకుండా పర్ఫెక్ట్గా హెల్దీగా ఉంటే బాగున్నాం అని అనుకుంటాం. మరి అది ఎంతవరకు నిజమండి? శరీరానికి ఒక సిక్స్ ప్యాక్ లాగా బాడీ, సిక్స్ ప్యాక్ బాడీ లాగా పెంచి, కండలు పెంచి, మంచి పుష్టిగల ఆహారం తీసుకుంటూ అందమైనటువంటి ముఖవర్చస్సుతో కలిపి వీడు బాగున్నాడు అనుకోవటం సాధ్యమేనా? వాడు పడుకొని కళ్ళు మూసుకుంటే నిద్ర పట్టదు. క్షణ క్షణానికి భయం, ఆందోళన, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అన్న ఆదుర్ద. ఒక్క మనసు ఒక్క 5 నిమిషాలు స్థిరంగా నిలబడదు. ప్రతి విషయంలో కూడా బెంబేలెత్తి ఉంటాడు. అటువంటి మనిషికి ఇంకా ఆనందం ఉంటుందండి? అంటే శరీరానికి ఎలాంటి జబ్బులు లేకుండా మరి పర్ఫెక్ట్గా హెల్దీగా ఉన్నా కూడా వాడు మానసిక పరిస్థితి సరిలేనప్పుడు వాడు కోరుకున్న ఆనందాన్ని పొందలేడు. కాబట్టి ఇక్కడ మనకేం అర్థమవుతుంది? శరీరం ఆరోగ్యంగా ఉంటేనే కాదు, మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మానసిక ప్రశాంతత కావాలి. అప్పుడు మనం కోరుకున్నట్టుగా బాగుంటాం అని అనుకుంటాం, ఆనందంగా ఉంటాం అనుకుంటాం. కానీ నా దృష్టిలో ఇది కూడా సాధ్యం కాదండి. ఇది కూడా అంటే శరీరం బాగుండి శరీరానికి ఎలాంటి జబ్బులు లేకుండా మరి పర్ఫెక్ట్గా హెల్దీగా ఉన్నా కూడా, మానసిక ప్రశాంతత ఉన్నా కూడా వీడి ఆరోగ్యం ఉన్నా కూడా బాగున్నట్టు కాదు. ఇంకేం ఉండాలి, ఇంకేముంటే బాగున్నట్టు. అసలే చిత్రం ఏంటంటే ప్రతి మనిషి సుఖంగా సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, అవునా? ఇల్లు మరి కొన్ని లక్షల రూపాయల కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటే ఇల్లే ఇంట్లో ఉంటేనే సుఖమా? ఆ ఇంట్లో సుఖంగా ఉండాలంటే కొన్ని సాధనాలు కావాలి కదా. ఇప్పుడు చెమట పోస్తుంది, చెమట పోసినప్పుడు విశ్రాంతిగా రిలాక్స్గా ఉండాలంటే ఫ్యాన్ ఉండాలి. అలాగే వేడిగా ఉండి చిరచిరలాడుతున్నప్పుడు ఏసీ కావాలి. మరి దాహానికి ఏదైనా దాహం చల్లటి నీరు కావాలంటే ఫ్రిడ్జ్ కావాలి, ఫ్యానులు కావాలి, ఫ్రిడ్జ్లు కావాలి, ఏసీలు కావాలి, తర్వాత గ్రైండర్లు కావాలి. అంటే చూసారా, ఒక ఇల్లు కట్టుకుంటేనే సరిపోదు కదా, ఇంట్లో ఉన్న సాధనాలు ఎన్నో కావాలి. మరి దాంతో పాటు
వాయిస్ అప్పుడప్పుడు బ్రేక్ అయిపోతుంది సార్, చాలా బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. ప్లేస్ మారుతారా మీరు?
లేనట్టున్నారు.
ఉన్నారు, ప్లేస్ మారుతారా?
అవును.
వాయిస్ అప్పుడు భలే వచ్చింది, క్లారిటీ తగ్గిపోయింది, మధ్య మధ్యలో బాగా రావట్లేదు.
కట్ అవుతుంది, అర్థం కాలేదు.
కొంతసేపు వస్తుంది, కొంతసేపు.
అవును.
ప్లేస్ మారితే బాగుంటదేమో. బయటికి వెళ్ళినట్టున్నారు. బయటికి వెళ్ళినట్టున్నారు.
అవును మేడం.
ఫోను ఒకవేళ బాగోకపోతే ముందుగా రెండు చూడండి, మిస్సెస్ ఫోన్ ఉంటది కదా, ఈ ఫోన్ కాబట్టి ఆ ఫోన్ నుంచి రావచ్చు అని సంథింగ్ అప్పుడు భలే చెప్పారు.
లేదు మేడం, లీవ్ అయినా సార్.
లీవ్ అయ్యారు, ఏదో చూస్తారు మొత్తానికి అలా వదిలేరు. ఓకే, ప్రకాష్ బుద్ధ గారు మాట్లాడండి కొంచెం. ప్రకాష్ గారు ఉన్నారా? సార్ వచ్చారు, వచ్చారు. రోజు వీడియో ఆన్ చేయలేదు. సార్ వచ్చారండి.
రామిరెడ్డి సార్ లేదు మేడం.
ప్రకాష్ సార్ వచ్చిండేది.
వచ్చారు. లేదు, ప్రకాష్ గారు పక్కకి వచ్చారు.
ఆ, వచ్చినారు సార్ కూడా వచ్చినారు.
చూసాను.
ఓకే ఓకే, ఇస్తాను.
సార్ వీడియో ఆన్ చేసుకోకుండా మాట్లాడండి సార్.
మరి ఏం చేస్తాం, అదే చెయ్యాలి. సిగ్నల్ సరిపోద్ది.
సిగ్నల్ కొద్దిగా వీక్గా ఉంది. సో వీడియో ఆన్ చేసుకోకుండా మాట్లాడండి, వాయిస్ వస్తుంది, బాగానే వస్తుంది.
రామిరెడ్డి గారు ఒకసారి ప్రకాష్ గారు చెప్తున్నారు.
సార్కి హోస్ట్ ఉంది కదా. ఎస్.
సార్ ఉండడం ఉన్నారు కదా. ఓ హోస్ట్ ఇచ్చారు, ఉంది. సార్ ఫోన్ చేస్తున్నారు నాకు, ఆగండి.